అనేక మంది అనేక ఏరియాల్లో మరి వాళ్ళ ఫోన్స్ చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు మీరు కొత్త సంఘంగా ఏర్పడ్డారా అని అంటే నేను చెప్పిన ఒకటే, నేను కొత్త సంఘం ఏర్పాటు చేయడం కాదు, కార్మిక చట్టాలన్నీ ఒక దగ్గర కలిపి ఒక డిక్షనరీ తయారు చేస్తే ఎట్లుంటుందంటే రియాజ్ అహ్మద్ లాగా ఉంటుంది. మరి అటువంటి రియాజ్ అహ్మద్ గారి నాయకత్వంలో వారి అనుభవంతో, వారికి ఉన్నటువంటి సిన్సియారిటీతోని ఇవాళ కార్మికుల కోసం పనిచేయడానికి వచ్చినాను తప్పితే నేను కొత్తగా చేసింది ఏమీ లేదు. ఒక విషయం ఇవాళ మనం కుల్లం కుల్లా మాట్లాడుకోవాలి. టీబీజీకేఎస్కి ఎందుకు ఓటేసిండ్రు సింగరేణి కార్మికులు? కేసీఆర్ గారి నీడని చూసి ఓటేసి. దాదాపు 30 సమస్యల మీద మాట్లాడినాము. అన్నిటికన్నా ముఖ్యం, ఇప్పుడు ఉండేటటువంటి హాస్పిటల్లో కనీసం మందు గోళీలు కూడా దొరుకుతలేవు, డాక్టర్ కనీసం చేయబట్టుకొని కూడా చూస్తలేడు ఏరియా హాస్పిటల్లో. దీన్ని తీవ్రంగా పరిగణించాలి, డాక్టర్స్ అందుబాటులో ఉండేలాగా చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది. దాని పట్ల వారు ఆశ్చర్యం వ్యక్తం చేసినారు C&MD గారు. మరి ఎక్కడికక్కడ ఉన్నటువంటి జనరల్ మేనేజర్స్ మేము డిమాండ్ చేస్తున్నాము, ఏరియా హాస్పిటల్స్ మీరు విజిట్ చేయండి, కార్మికుల పిల్లలకు, కార్మికుల కుటుంబాలకు న్యాయం చేయండి. రిఫరల్ సిస్టమ్ చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది, దాన్ని మీరు కంప్లీట్గా ఒకసారి రీఎవాల్యుయేట్ చేయండి అని కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది. అన్నిటికన్నా ఎక్కువ మరి చిన్న పిల్లలకు స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఏరియాలో కూడా CBSE schools పెట్టాలని కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది. సో వీటన్నిటి మీద కూడా మేము ఫాలో అప్ చేస్తాం. అవసరమైన కాడ ప్రభుత్వం తగ్గి రాని దగ్గర కూడా ఖచ్చితంగా వెంటబడి ప్రజా ఉద్యమాలు కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లాభాల్లో వాటాని మరి తక్షణమే ప్రకటించాలని చెప్పి మేము కోరడం జరిగింది. దసరా కన్నా ముందే వచ్చేటటువంటి జీతాలలో ఇంక్లూడ్ చేయాలి, అది ఎంత ప్రకటిస్తున్నారు అన్నది ఇమీడియట్గా చెప్పండి అని మేము అడిగినాం. 35% పైనే ఉండాలి కానీ అంతకన్నా తక్కువ ఉండకూడదు అనేటటువంటి డిమాండ్ కూడా కార్మికులందరి మనసులో ఉంది కాబట్టి ఆ విధంగానే యాజమాన్యం నిర్ణయం తీసుకుంటుందని, తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరడం జరిగింది. Thank you. జై తెలంగాణ.